ప్రతిదీ రాజశేఖర రెడ్డి గారి హయాంలోనే మంచి జరిగింది. నా తమ్ముడు రాజశేఖర రెడ్డి గారు, జగన్ గారు వీరవాసరంలో పాదయాత్ర చేస్తున్నారు. నేను బస్సులో ఉన్నాను. ఎవరోలే మనకెందుకు అనుకున్నాను నేను. అలాంటిది ఈరోజు జగన్ గారు నా తమ్ముడు అని నేను ఎవరితోటైనా వాదిస్తున్నాను. అన్నీ మంచి జరిగినాయి. మాకు ఈయనకి పెన్షన్ వచ్చింది, జగన్ గారి ప్రభుత్వంలో పెన్షన్ వచ్చింది, కాపు నేస్తం వచ్చింది, మాకు డ్వాక్రా లోన్ వచ్చింది, మనిషికి 68,000.
వస్తారని ఆయనకి నమ్మకమా? ఆయనకు ఓటు హక్కు లేదు పిల్లలకి. ఆయన ఎందుకంటే మన పిల్లలు చదువుకొని మంచి భవిష్యత్తు ఉంటే మన దేశం అభివృద్ధి చెందుతుందని ఆయన అనుకున్నాడు.
చివరికి వెళ్ళిపోండి, పర్లేదు. వెళ్ళిపోండి, చివరికి వెళ్ళిపోండి. సరే సార్, సార్ ఉండే ఎదరికెళ్తున్నాను.
ఈ 57 నెలల్లో నేను 124 సార్లు బటన్ నొక్కాను అక్క చెల్లెమ్మల అకౌంట్లో డబ్బులు వేయడానికి. ఈ రాష్ట్రంలో 2,55,000 కోట్ల రూపాయలు అక్క చెల్లెమ్మల అకౌంట్లో డబ్బు వేసాను నేను. నేను ఒకటి అడుగుతున్నాను అక్క చెల్లెమ్మలు, 2 బట్టలు వస్తాయి 60 రోజులు ఎలక్షన్ అప్పుడు, ఆ 2 బట్టలు నొక్కమని చాలు, మళ్ళీ వాళ్ళకి అన్ని సేవ చేయడానికి నాకు అవకాశం. ఒకళ్ళ వెనకాల వెళ్ళిపోయి అనుకున్న దానికి ఓటేసి వచ్చేస్తారు.
ఓటెక్క అనేది మీ ఇష్టం. అది ఏ ప్రభుత్వాన్ని గెలిపించుకోవాలనేది మీకున్న విజ్ఞత మాకు ఉండదు. ఈరోజు మన జగన్మోహన్ రెడ్డి గారు ఏలూరు మీటింగ్లో ఒకటే చెప్పారు, పాటలు గారు అందరూ పైన ఆయన కులం వాళ్ళే, నేను వస్తున్నానని తెలిసి రెడీగా ఉన్నారు ఒక 50 మంది మహిళలు. ఎందుకంటే వాళ్ళందరికీ అప్పుడు నేనే ఇల్లు కట్టి పెట్టాను. బాబు నువ్వు ఎప్పుడు వస్తావని చూస్తున్నావు, ఇక్కడ ఒకటి తగిలడ్డాడు మాకు, ఇమ్మే వచ్చి అంటాడు అటు పెళ్ళంలాగా, అటు మాట్లాడటం రాదు, అటు కర్మ ఎప్పుడు వదిలిపోతుందని చూస్తున్నాం మేము, వచ్చే బాబు రెడీగా వచ్చావు, నేను నెగ్గించుకోవాలని చెప్పారు. నన్ను 2 సార్లు ఎమ్మెల్యేని చేశారు మా మావుడూరు వాళ్ళు కానీ, పొలమూరు వాళ్ళు కానీ, పెరిమేటర్ మండలం వాళ్ళు. అంటే సంస్కృతి కూడా లేనోడు ఈరోజు బెదిరింటున్నాడు రావద్దని. ఓటు అనేది మీ ఇష్టం. సంఘాలు అనేది మనకి మంచి చెడ్డకి ఎవరైనా పోతే అండగా ఉండటానికి, ఏదైనా పెళ్లి చేసుకుంటే అండగా ఉండటానికి, అలాగే కార్యక్రమాలు గ్రామంలో అభివృద్ధి కోసం సంఘాలు. అంతేగాని ఓటు.
ఇక్కడికి వచ్చినటువంటి డ్వాక్రా అక్క చెల్లెమ్మలకు అందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. నేను జిల్లా మొత్తం తిరుగుతూ ఉంటాను. నాకు కొంతమంది ఎమ్మెల్యేలు చెప్తున్నారు, ఇక్కడ బ్రహ్మోత్సవాల్లాగా ఇక్కడ భోజనాలు రంగనాథరాజు గారు పెడుతూ ఉన్నారని. ఇక్కడ ఏంటా అని చూద్దామని ఈరోజు లాస్ట్ రోజు అని నేను వస్తే నిజంగానే అంత వైభవంగా ఇక్కడ రాజుగారు పెట్టడం జరిగింది. చాలా సంతోషంగా ఉంది. ఆయన మహిళలకు ఎంతో ప్రాధాన్యత ఇస్తారు. నాకు జడ్పీ చైర్మన్ ఇస్తారని తెలిసినప్పటి నుంచి ఆయన నాకు తెలుసు. అంతకుముందు మామూలుగా చూడడమే తప్పించి టీవీల్లో ప్రత్యేకంగా నేను ఎప్పుడూ చూడలేదు. ఆయన అప్పుడు కలిసినప్పుడు చాలా సంతోషించారు. ఎందుకంటే ఆయన నియోజకవర్గం నుంచే ఒక ఆడబిడ్డ పుట్టింటి నుంచి ఒక జిల్లా చైర్పర్సన్ అయిందంటే ఆయన ఎంతోమంది ఎమ్మెల్యేలు కలిసినప్పుడు మా ఊరి ఆడబిడ్డ, మా ఊరి ఆడపడుచు అని ఎంతో గర్వంగా చెప్తూ ఉంటే నాకు చాలా సంతోషంగా ఉంది. నేను 4 సంవత్సరాల క్రితం ఒక సాధారణమైన మహిళను వంటింట్లో వంట చేసుకుంటూ నా గ్రామంలోనే సగం మందికి ఎవరికి కూడా నేను తెలీదు. కానీ మన జగన్మోహన్ రెడ్డి గారు ఒక మహిళను నన్ను తీసుకొచ్చి ఒక జిల్లా చైర్మన్ చేశారంటే, జిల్లాలో ప్రతి ఒక్కరికి నేను తెలిసేటట్టు చేశారంటే ఆయనకి నేను ఎప్పుడు కూడా రుణపడి ఉండి ప్రత్యేక ధన్యవాదాలు మన జగన్మోహన్ రెడ్డి గారికి తెలియజేసుకుంటున్నాను. అంతేకాకుండా ఈరోజు చూస్తే మహిళలు ఎప్పుడు కూడా ఇంత పెద్ద ఎత్తున సభలకు వచ్చిన దాఖలాలు ఎక్కడా కనిపించలేదు. కానీ మన జగనన్న ప్రతి మహిళకి కూడా ప్రత్యేకమైన స్థానం ఇచ్చిన ఘనత మన జగన్మోహన్ రెడ్డి గారు. గతంలో చూస్తే వేదిక మీద అందరు కూడా మగాళ్ళే ఉండేవారు, ఎక్కడో ఒక లేడీ ఉండేది. కానీ ఈరోజు వేదిక మీద చూస్తే ప్రతి మహిళకి కూడా మహిళలే ఉంటున్నారు. అంత గొప్ప స్థానం ఇచ్చిన మన జగన్మోహన్ రెడ్డి గారికి మన మహిళలందరం కూడా రుణపడి ఉండాలని మీ అందరికీ కూడా నేను చెప్పడం జరుగుతుంది.
జీవి మాల్ ఫెస్టివల్ తీన్ మాల్ పండుగలన్నీ జీవి మాల్ తోనే మహా పండుగలు మెగా సేల్.